తమిళనాట దళపతి సరికొత్త రాజకీయం. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో తన గర్జన ఖాయమంటున్న విజయ్. తమిళ వెట్రి కలగం ఒంటరిగానే బరిలోకంటూ సుస్పష్టం. మహిళా సైన్యం అండతో విజయం నాదే అంటూ ప్రకటన. విజయ్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కోలీవుడ్ నుంచి పొలిటికల్ సర్కిల్స్ వరకు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. తమిళనాడు రాజకీయ తెరపై విజయ్ ఒక పవర్ఫుల్ పొలిటికల్ ఫోర్స్గా అవతరించాడు. రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికల్లో తన పార్టీదే విజయమంటూ, పొత్తులు పెట్టుకోవాల్సిన అవసరం తనకి లేదంటూ, ఒంటరిగానే బరిలోకి దిగి గెలుస్తానంటూ క్లారిటీ ఇచ్చాడు. తన మద్దతుదారులు, ముఖ్యంగా మహిళా కార్యకర్తలే తన పార్టీకి, తనకు బలమంటూ చెప్పుకొచ్చాడు. మనం ఏ శక్తులకైనా ఎదురు నిలిచి గెలిచే సత్తా ఉన్న సైన్యమని భీష్మించుకు కూర్చున్నాడు విజయ్. విజయ్ తన ప్రసంగంలో చారిత్రక వీరనారి రాణివేలు నాచియర్ వీరగాథను గుర్తు చేశాడు. ఉద్వేగభరితమైన ప్రసంగం చేశాడు. పరాయి దేశస్థుల నుంచి తమ దేశాన్ని కాపాడుకోవడానికి ఆమె సాగించిన పోరాట స్ఫూర్తితో ఇప్పుడు తమిళనాడు కూడా దుష్టశక్తులు, అవినీతి బానిస శక్తుల నుండి విముక్తి చేయాల్సిన సమయం వచ్చిందని, అందుకు మహిళలతో కలిసి అడుగులు వేస్తానని తన ప్రసంగంలో చెప్పుకొచ్చాడు విజయ్. కార్యకర్తలను ఉద్దేశించి విజయ్ ఉద్వేగంగా ప్రసంగించాడు. మీరే నా చిన్న మరుదులు, పెద్ద మరుదులు అని అభివర్ణించాడు. సభా ప్రాంగణం ఈలలు గోలలతో దద్దరిల్లిపోయింది. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల యుద్ధం గతంలో ఎన్నడూ చూడని విధంగా ఉండబోతుందంటూ విజయ్ హెచ్చరించాడు. తన పార్టీ బలమేంటో ప్రత్యర్థులకు ఇప్పుడు కాదు అప్పుడు అర్థమవుతుందంటూ స్పష్టమైన సంకేతాలిచ్చాడు. తన వెనక ఉన్నది సాధారణ జనం ఎంతమాత్రము కాదని, ఒక క్రమశిక్షణ కలిగిన మిలిటరీ లాంటి సైన్యమని గర్వంగా చెప్పుకొచ్చాడు. ఎన్నికల కోసం సిద్ధమవ్వాలని పిలుపునిచ్చాడు. ప్రతి ఒక్కరితో నిజాయితీగా, ఐక్యంగా పోరాడతామని ప్రమాణం చేయించాడు. చివరగా తన పార్టీ గుర్తు విజిల్ను ఉద్దేశించి, విజిల్ కప్పు ముఖ్యం పిల్లైగలై, విజిల్ ఊదండి, కప్పు గెలవండి అంటూ ఒక పవర్ఫుల్ నినాదాన్ని వదిలాడు. ద్రావిడ రాజకీయాల కోటలో విజయ్ వేస్తున్న ఈ ఒంటరి అడుగులు అధికార డీఎంకే, ప్రతిపక్ష ఏఐడిఎంకేలకు సవాలుగా మారాయంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అంచనాలకు అందనంతటి మెజార్టీతో అధికారంలోకి వస్తామని విజయ్ ధీమా వ్యక్తం చేస్తున్నాడు. తమిళ పీఠాన్ని దక్కించుకుంటానని స్పష్టం చేస్తున్నాడు. ఇప్పుడు భారత రాజకీయాల్లోనే విజయ్ మాటలు హాట్ టాపిక్ అవుతున్నాయి.